ఉదయగిరిలోని ఎస్ఎంజీఆర్ అగ్రికల్చర్ కళాశాలలో కలుషిత ఆహారం తిని సుమారు ముప్పై మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. గత మూడు రోజులుగా తీవ్ర వాంతులు, విరేచనాలతో అక్కడి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ విషయాన్ని బయటకు రానీయకుండా కళాశాల అధికారులు, సిబ్బంది జాగ్రత్త పడ్డారు. వారితో పాటు కొందరు మీడియా ప్రతినిధులు కూడా విషయం బయటకు రాకుండా తొక్కిపెట్టినట్లు ఆరోపణలు వస్తున్నాయి. చికిత్స పొందుతున్న విద్యార్థులతో ఆ కళాశాల సిబ్బంది లేకపోవడంతో ఆసుపత్రి వైద్యాధికారిని కూడా ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసింది. కళాశాలలోని హాస్టల్ వంటశాల, చుట్టుపక్కల పరిసరాలు అపరిశుభ్రంగా ఉన్నా ఎవరూ పట్టించుకోవడం లేదని, అందుకే ఆహారం కలుషితమై విద్యార్థులు అస్వస్థతకు గురైనట్లు మిగతా విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని మీడియా ఛానళ్లు, పత్రికా ప్రతినిధులు వారంతా బయట హోటళ్లు, టిఫిన్ సెంటర్ల నుంచి ఆహారం తెచ్చుకొని తినడంతోనే ఈ పరిస్థితి వచ్చిందని ఆ కళాశాల నిర్వాహకులకు వత్తాసుగా ప్రచారం చేయడం విశేషం. దీనిపై జిల్లా కలెక్టర్చే విచారణ జరిపించి కారకులైన వారిపై తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అనారోగ్యానికి గురైన ఆ ముప్పై మందిలో ఓ ఐదుగురికి విరేచనాలు, వాంతులు తీవ్రంగా ఉన్నట్లు వైద్యులు అంటున్నారు. సంబంధిత అధికారులు, నిర్వాహకులు సరైన చర్యలు తీసుకుంటే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని పేర్కొంటున్నారు.
ఉదయగిరి సిహెచ్సికి ఒక మూడు నాలుగు రోజుల నుంచి స్టూడెంట్స్ అరౌండ్ ఒక eighteen to twenty two twenty two years age group ఉన్న స్టూడెంట్స్ సివియర్ వామిటింగ్స్, లూజ్ మోషన్స్తో రావడం జరిగింది. వాళ్ళకి అడగగా వాళ్ళు చెప్పింది ఏంటంటే టూ త్రీ డేస్ నుంచి మా హాస్టల్ అందరికీ ఇలానే ఉంది అని చెప్పారు. వాళ్ళు ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ అని చెప్పారు, వాళ్ళు అగ్రికల్చర్ కాలేజ్ స్టూడెంట్స్ అని. మరి ఆ వామిటింగ్స్, లూజ్ స్టూల్స్ అనేవి మా దగ్గరకు వచ్చినప్పుడు మైల్డ్ గ్రేడ్లోనే ఉన్నాయి. ఎవరో ఇద్దరు ముగ్గురు మాత్రమే కొంచెం సివియర్గా ఉన్నారు. వాళ్ళు ఒక రోజు అడ్మిషన్కి ఉండేసి వెళ్ళిపోయారు. ఇప్పటికైతే అందరు స్టేబుల్గానే ఉన్నారు. బట్ ఎక్కువ మంది ఒకే హాస్టల్ నుంచి సేమ్ సిమ్టమ్స్ రావడం అనేది కొంచెం చూసుకోవాల్సిన విషయం. ఏదో వాళ్ళైనా బయట ఫుడ్ తినడం వల్లైనా వచ్చి ఉంటుంది, లేదా కంటామినేటెడ్ వాటర్ వల్ల కానీ, లేదా ఓల్డ్ ఫుడ్, స్టేల్ ఫుడ్ తినడం వల్ల కానీ అట్లా వచ్చి ఉండొచ్చని అనుకుంటున్నాము. ఇప్పటికైతే స్టూడెంట్స్ అందరు బాగానే ఉన్నారు, ఏం ప్రాబ్లం అయితే లేదు.
ఎప్పటి నుంచి వస్తున్నారు మేడం?
ఒక మూడు మూడు రోజుల నుంచి రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా
స్టూడెంట్స్ ఎంతమంది వచ్చారు మేడం?
ఒక ఇరవై ఇరవై ఐదు మంది వరకు రావడం జరిగింది.
మేడం, వాళ్ళకి ఏమైనా ఇంటిమేట్ చేశారా?
అది కూడా ఎక్కువ ఫీమేల్ స్టూడెంట్సే వచ్చారు, ఎక్కువ మంది ఫీమేల్ స్టూడెంట్స్ రావడం అయితే జరిగింది.
వార్డెన్స్ కానీ ఇంటిమేట్ చేశారు మేడం?
కన్సర్న్ వార్డెన్కి అయితే ఇంటిమేట్ చేశాము. ఆ పర్సన్ కూడా వచ్చి సిచ్యువేషన్ తెలుసుకొని మాకు అడ్మిషన్ అయిన పేషెంట్కి కూడా సైన్ సిగ్నేచర్ అయితే చేయడం జరిగింది.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్, షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.